వీక్షకులందరికీ నమస్కారం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మే నెలలో ద్వాదశ రాసుల వారికి ఏ విధమైనటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతున్నాయో తెలుసుకోవడానికి ముందు మే నెలలో ఉండేటువంటి ముఖ్యమైన గ్రహాల తాలూకు స్థితిగతులను గనక పరిశీలన చేస్తే మే నెల ఏడవ తారీఖున చాలా కాలంగా బుద్ధుడు మీనరాశిలోనే సంచరిస్తూ ఉన్నారు ఆయన తన యొక్క నీచక్షేత్రాన్ని వదిలిపెట్టి మేషరాశిలోకి ఆయన సంక్రమణం చేయబోతూ ఉన్నారు అనగా ఏడవ తారీఖు మే బుద్ధుడు అశ్విని నక్షత్రంలోకి మారుతారు అంటే మేషరాశి సంచారం అలాగే పదిహేనవ తారీఖు మే రెండు సంక్రమణాలు కనబడుతూ ఉన్నాయి ఒకటి వృషభ సంక్రమణం అనగా రవిగ్రహం వృషభ రాశిలోకి సంచారం చేస్తారు తర్వాత పుష్కరాలు ప్రారంభమయ్యేటువంటి రోజు అది ఎంత గొప్ప రోజు అంటే రవి సంక్రమణ పుణ్యకాలము మరియు గురుడు సంక్రమించేటువంటి పుణ్యకాలము పదిహేనవ తారీఖు నాడు చాలా గొప్ప రోజు ఆ రోజునే రెండు గ్రహాలు మారుతూ ఉన్నాయి గురుడు మిథున రాశిలోకి ప్రవేశిస్తున్నారు రవి వృషభంలోకి ప్రవేశిస్తున్నారు అలాగే మే నెల ఇరవై ఐదవ తారీఖున క్షమించాలి మే నెల ఇరవై ఒకటవ తారీఖున రాహుకేతుల యొక్క మార్పు అనగా కుంభరాశిలోకి రాహు యొక్క మార్పు మరియు సింహరాశిలోకి కేతు యొక్క ప్రవేశం జరగబోతూ ఉన్నది అలాగే మాసం చివరిలో బుధుడు మరలా మేషాన్ని వదిలిపెట్టి వృషభంలోకి వెళ్ళిపోతారు మిగతా గ్రహాలని అనగా శనేశ్వరుడు శుక్రుడు మీనరాశి ఎందు ఉన్నారు అలాగే కుజుడు కర్కాటక రాశి ఎందు సంచారం చేస్తూ ఉన్నారు ఇక్కడ చూడండి ఈ మే నెల చాలా కీలకమైనటువంటి మాసం దీర్ఘ సంచార గ్రహాలైనటువంటి గురుడు రాహుకేతువులు ఏకకాలం ముందు ఒకే నెలలో రవి గురులైతే ఒకే రోజు మారుతూ ఉన్నారు ఆరు రోజుల వ్యవధిలో గురు రాహుకేతువులు మారుతూ ఉన్నారు మరి ఈ గ్రహ సంపత్తిలో మే నెల అసలు ఏ విధంగా ఉండబోతు ఉన్నది అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకుందాం సింహరాశి వారికి మే నెలలో సానుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి గత ఏప్రిల్ మాసం కానీ మార్చి నెల కానీ చాలా ఇబ్బంది పడ్డటువంటి సింహరాశి వారికి ఎందుకంటే స్థాన స్థిత శనేశ్వరుడు అష్టమ రాహు నిజానికి ఆ కలయికే చాలా ప్రమాదకరమైనటువంటిది స్థానంలోనే షడ్గ్రహ కూటము కూడా ఏర్పడింది గురుబలం లేదు ఏ బలము లేదు కేవలం వారి యొక్క దైవ బలమో లేకపోతే జాతకంలో ఉండేటువంటి దశాంతర్దశల తాలూకు బలమో దాని మీదే ముందుకు వెళ్ళినటువంటి పరిస్థితి గత రెండు నెలల్లో కూడా చూసుకుంటే సింహరాశి వారి ఆర్థిక పరిస్థితులు కానీ ఆరోగ్య పరిస్థితులు కానీ కొంత ఇబ్బందికరంగానే ఉంటాయి ఇక మే నెలలో పదిహేనవ తారీఖు దగ్గర నుండి దేవగురువైనటువంటి బృహస్పతి లాభస్థాన స్థితి గ్రహంగా ఉండబోతూ ఉన్నారు యశోవృద్ధిర్ బలం తేజ సర్వత్ర విజయ సుఖం అన్నారు గురుడు లాభస్థాన స్థిత గ్రహంగా ఉండడం అనేటువంటిది అత్యంత అదృష్టాన్ని సూచిస్తూ ఉన్నది ప్రత్యేకించి అది సౌభాగ్యాన్ని సూచిస్తుంది సంతతికరంగా ఉంటుంది ఆర్థిక ప్రదాతగా గురుడు ఉంటారు అలాగే అష్టమంలో ఉండేటువంటి శని రాహువుల యొక్క దోషాన్ని సైతం గురుడు తగ్గించి వేసేటువంటి విధంగా ఎందుకంటే అష్టమంలో శని ఉన్నప్పుడు నానా కార్య విరోధ శ్యాధ వ్యాధి పీడ ధనక్షయం అన్నారు అంటే ఏదో ఒక రకమైన అనారోగ్య సమస్య రావడం ఏదో ఇబ్బంది పడడం ఇటువంటివి ఏమైనా ఉంటే కూడా గురుడు చాలా గొప్పగా కాపాడుతూ ఉంటారు ఒక దైవ బలం వెన్నంటే ఉండి సింహరాశి వారిని రక్షిస్తూ ఉండేటువంటి పరిస్థితులు ఉంటాయి అలాగే ఈ మాసంలో ప్రత్యేకించి రాహు సప్తమ స్థానంలోకి వస్తున్నారు అంటే అష్టమరాహు యొక్క దోషం కూడా తొలగిపోతూ ఉన్నది ఈ రెండు చాలా గొప్ప విషయాలు మే నెలలో సింహరాశి వారికి రెండు శుభవార్తలు ఏంటంటే అంటే ఒకటి గురుబలం రావడం అష్టమరాహు యొక్క దోషం తొలగిపోవడం మరి సప్తమంలో ఉన్నప్పుడు రాహువుకి కొన్ని విశేషమైనటువంటి స్థితి ఉంటుంది కర పాదాంగులై జామిత్రై పని సంస్థితే అన్నారు కి సంబంధించినటువంటి సమస్యలు రావడానికి అలాగే గ్యాస్ట్రిక్ సమస్యలు రావడానికి రాహు ఎక్కువగా కారకత్వాన్ని వహిస్తారు అలాగే ప్రయాణాలు చేయడానికి దేశాంతర్వాసం చేయడానికి అనగా పుట్టినటువంటి ప్రాంతాన్ని దాటి వేరే ప్రాంతంలోనూ వేరే దేశంలోనూ కూడా నివసించడానికి వాటికి కూడా రాహు కారణమవుతారు కాబట్టి సింహరాశి వారు ఎవరైతే వేరే వేరే ప్రాంతాలకి వేరే దేశాలకి వెళ్ళాలి అక్కడ చదువుకోవాలి అక్కడ ఉద్యోగాన్ని చెయ్యాలి అనేటువంటి ఆశని కలిగి ఉన్నారో వారు చక్కగా వారి యొక్క పనులన్నీ కూడా ప్రారంభం చేసుకోవచ్చు మే నెలలో అన్నీ కూడా ముందుకు సాగుతాయి అందులోనూ లాభస్థాన స్థిత గురుడు కూడా వేరే దేశంలో నివసించేటువంటి స్థితులకు కారణమవుతారు అలాగే సింహరాశికి సంబంధించినటువంటి కవులు కళాకారులు వీరు ఎవరైతే కొంత కళలను నమ్ముకుని జీవనాన్ని సాగిస్తూ ఉన్నారో వారు కూడా దేశం దాటి బయటికి వెళ్ళి వారి యొక్క ప్రతిభను కనబరచడానికి కూడా అవకాశం ఉంటుంది ఇలా విదేశీ ద్రవ్యాలని సంపాదించుకుని విదేశీ ధనాన్ని పెట్టుకునేటువంటి స్థితిగతులకి కూడా ఈ గ్రహస్థితి కారణమవుతుంది ఇక దైవ బలం ఇందాక మనం చెప్పుకున్నట్టు శత్రునాశో మంత్రసిద్ధి సిద్ధి అన్నారు ఎవరైతే శత్రువులు మిమ్మల్ని అతిగా బాధిస్తూ ఉన్నారో లేదా ఎవరైతే మిమ్మల్ని మాటి మాటికి ఇబ్బంది పెడుతూ ఉన్నారో అటువంటి వారు తమ యొక్క స్థానాలని వదిలిపెట్టి వెళ్ళిపోతారు ఉదాహరణకి తోటి ఉద్యోగస్తులు పై అధికారులు మిమ్మల్ని బాగా ఇబ్బంది పెడుతూ ఉంటాయి వారికి వారు అకారణంగా ఉద్యోగాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోవడం లేదా వారికి వేరే చోటుకు ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోవడం ఇటువంటివి ఎక్కువగా జరుగుతూ ఉంటాయి అలాగే కుటుంబ సభ్యుల యొక్క ఆరోగ్య పరిస్థితులు మెరుగుపడుతూ ఉండడం కుటుంబానికి తగినటువంటి సమయాన్ని కేటాయిస్తూ ఉండడం ఇంట్లో శుభ కార్యక్రమాలు జరుగుతూ ఉండడం వివాహాది శుభ కార్యక్రమాలు కానీ మరేతరత్ర ఫంక్షన్స్ను కానీ అలాగే గృహానికి సంబంధించి కొత్త ఇల్లు కొనుక్కోవాలి కొత్త ఇంట్లోకి వెళ్ళాలి ఇటువంటి వాటి ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా చక్కగా ముందుకు సాగేటువంటి పరిస్థితులు ఇలా మే నెలలో అటు ఉద్యోగానికి సంబంధించిన ఇబ్బందులు తొలగిపోతాయి ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి అనారోగ్య సమస్యలు తగ్గుముఖం పడతాయి ఆనందదాయకమైనటువంటి సమయం ఈ రాశి వారికి ఉంటుంది ఇలా అన్ని రకాలుగా కూడా సింహరాశి వారికి ఇది వచ్చేటువంటి కాలము ప్రత్యేకించి లాభగురుడు ఉన్నప్పుడు పదిహేనవ తారీఖు దాటాక తీర్థయాత్రలు చేయడానికి పుణ్యనది స్నానాల్ని ఆచరించడానికి దైవ దర్శనాలు చేసుకోవడానికి కూడా చక్కటి అవకాశాన్ని గ్రహస్థితి ఇస్తుంది కాబట్టి ఈ మాసంలో మరింత అనుకూలమైనటువంటి ఫలితాలని సింహరాశి వారు పొందడానికై ఇంకో ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే ఈ మాసం మధ్య నుండే రవి కూడా అనుకూలిస్తారు దశమంలో ఉండేటువంటి రవి వల్ల కూడా వృత్తి ఉద్యోగాల్లో ఎదుగుదల కనబడుతుంది కాబట్టి ఈ మాసంలో చక్కగా పరమేశ్వరుడు యొక్క ఆరాధన చేసుకుంటూ ఉండండి అష్టమ శని యొక్క దోష నివారణ కోసం శనివారం నాడు శనేశ్వరుడికి తైలాభిషేకము తిలదానము చేయండి ప్రత్యేకించి పరమేశ్వరుడి యొక్క ఆరాధన అధికంగా చేయండి ఉమామహేశ్వర స్తోత్రాన్ని పారాయణం చేయండి మంచి ఫలితాలు సంప్రాప్తమవుతాయి స్వస్తి